ఉచిత విద్యా ఉపాధ్యాయ బృందంకి రాష్ట్ర స్థాయి సేవారత్న అవార్డు ప్రదానం. ఉచిత విద్య ఉపాధ్యాయ బృందం సేవలు ఆదర్శవంతమైనవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయవాది మదిరే రంగసాయిరెడ్డి. స్నేహిత అమృతహస్తం సేవా సమితి ఉచిత విద్య ఉపాధ్యాయ బృందం సేవలు ఆదర్శవంతమైనవి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయవాది మదిరే రంగసాయిరెడ్డి పేర్కొన్నారు. కడప పట్టణంలో శ్రీహరి డిగ్రీ కళాశాలలో ఆదివారం ఏర్పాటు చేసిన ప్రజా సంకల్ప వేదిక విస్తృత సమావేశంలో రాష్ట్ర స్థాయి సేవారత్న అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో మదిరే రంగసాయిరెడ్డి మాట్లాడుతూ, పులివెందుల నియోజకవర్గంలోని స్నేహిత అమృతహస్తం సేవా సమితి అధ్యక్షులు రాజు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అనేక విశిష్ట సేవా కార్యక్రమాలలో ఉచిత విద్య ఉపాధ్యాయ బృందంచే గత పదహారు సంవత్సరాలుగా చేపడుతున్న పేద మధ్యతరగతి విద్యార్థుల కొరకు ఉచిత కోచింగ్ సెంటర్లు, పలు విద్యాపరమైన సేవలు అమోఘమని, దాదాపు ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాలలో విధులు నిర్వహిస్తున్న ముప్పై తొమ్మిది మంది ఉపాధ్యాయ అధ్యాపక బృందం ఒకే వేదికపై స్వచ్ఛందంగా సేవలు అందించటం ఆదర్శవంతమైనవి అని, అలాగే కోవిడ్ లాంటి విపత్తు పరిస్థితులలో కూడా కోవిడ్ ఆది నుండి అంతం వరకు స్నేహిత అమృతహస్తం సేవా సమితి బృందం ప్రాణాలను సైతం పణంగా పెట్టి చేసిన సేవలను ప్రజా సంకల్ప వేదిక గుర్తించి ఈ రాష్ట్ర స్థాయి అవార్డు అందజేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా ప్రజా సంకల్ప వేదిక జాతీయ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాది మదిరే రంగసాయిరెడ్డి, ప్రజా సంకల్ప వేదిక రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ కోఆర్డినేటర్ విజయ ఇజ్రాయిల్ చేతుల మీదుగా స్నేహిత అమృతహస్తం సేవా సమితి అధ్యక్షులు మొమ్మెల రాజుకి రాష్ట్ర స్థాయి సేవారత్న అవార్డుతో ప్రశంసాపత్రం మరియు మెమెంటో అందజేసి శాలువతో ఘనంగా సన్మానించారు. ఉచిత విద్య ఉపాధ్యాయ బృందంని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉచిత విద్య ఉపాధ్యాయ బృందం డాక్టర్ శేష మహేశ్వరమ్మ, శ్రీదేవి, డాక్టర్ రాజమోహన్ రెడ్డి, వెంకటనారాయణ, అమర్నాథ్ రెడ్డి, శ్యామ్ కుమార్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, శివగంగాధర్ రెడ్డి, సేవా సమితి బృందం శ్రీ రాజా కళానిలయం dance master Raja, lab technician Suresh, Lingala మండల కోఆర్డినేటర్ మస్తాన్ భాషా, బండారు రాజా, రాజు తదితరులు పాల్గొన్నారు.